శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. గురుబ్రహ్మం గురుర్విష్ణుం గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం ఇప్పుడు ఒక అంటే మన లైఫ్లో జరుగుతున్నది మనం ఎవరో తెలుసుకోకుండా పరమాత్మని తెలుసుకోవటం చాలా కష్టం. ముందు మనం ఎవరో తెలుసుకుంటే అప్పుడు పరమాత్మని తెలుసుకోవడానికి ఛాన్స్ కలుగుతుంది. అందుకని బృహదారణ్యకం అంటే మీకు తెలుసు కదా, ఇది చాలా పెద్దదనమాట. బృహదారణ్యక ఉపనిషత్తులోని షష్ఠో అధ్యాయం తృతీయ బ్రాహ్మణంలోని మనకి ప్రతిరోజు జరుగుతున్న కార్యక్రమాలు ఏమిటివి? జాగ్రత్, స్వప్న, సుషుప్తి. ఇందులోనే కదా మనం జీవుడు తిరుగుతూ ఉంటాడు. ఇది జీవుడా పరబ్రహ్మమా, ఆత్మ లేక జీవుడా అనే దానికి ఇందులో స్పష్టంగా జనకుడు అడిగిన ప్రశ్నలకి యాజ్ఞవల్కుడు ఇచ్చే సమాధానాలు అన్నమాట. సరే, ఒకరోజు యాజ్ఞవల్కుడు జనక మహారాజా ఆస్థానానికి వెళదామని బయలుదేరారు. దారిలో రాజు దగ్గర ఒక మాట కూడా మాట్లాడకూడదని నిర్ణయించుకున్నారు. అయితే జనకుడి ఆస్థానానికి వెళ్ళిన తరువాత తాను నిర్ణయించుకున్న విషయాన్ని విస్మరించి జనకుడు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పటం ప్రారంభించారు. ఎందుకంటే ఇంతకు పూర్వం జనక మహారాజాతో యాజ్ఞవల్కుడు అగ్నిహోత్రం విషయం గురించి సంవాదం చేసే సమయంలో యాజ్ఞవల్కుడు జనకుడికి ఒక వరం ఇచ్చారు. ఏమిటి అంటే, తనని ఎప్పుడైనా ఎలాంటి ప్రశ్నలైనా అనుమతి లేకుండా అడగవచ్చు అని. అందుకని జనక మహారాజుకి మంచి ఛాన్స్ దొరికిందనమాట. అప్పుడు ఆయన అడిగారు, యాజ్ఞవల్కుడిని ప్రశ్నించారు. మరి ఆ ప్రశ్నించడానికి సమాధానం చెప్పటం తన బాధ్యత కనుక యాజ్ఞవల్కుడు తన నియమాన్ని పక్కన పెట్టి సమాధానాలు చెప్పడం ప్రారంభించారన్నమాట. సరే, జనక మహర్షి అడుగుతున్నారు, మహర్షి, మానవుడికి జ్యోతిలాగా దారి చూపేది ఏది? ఇవన్నీ అండర్లైన్ చేసుకోవాలన్నమాట. మనకంటే ప్రతిరోజు మనకి జరుగుతున్న సత్యం అనమాట ఇది, కానీ మనం దాన్ని గమనించం కదా. మానవుడికి జ్యోతిలాగా దారి చూపేది ఏది? యజ్ఞవల్కుడు చెప్తున్నాడు, మహారాజా, మానవుడికి వెలుగునిచ్చే జ్యోతి సూర్యుడే కదా. ఎందుకంటే సూర్యుడి వెలుగు ద్వారానే అతడు నిండుగా ఉంటున్నాడు. అంటే పరిపూర్ణ జీవన విధానాన్ని అనుభవించగలుగుతున్నాడు కదా. సూర్యుడు లేకపోతే ఏమనుభవిస్తాడండి కదా. అందుకని సూర్యకాంతి సాయంలోనే అన్ని చోట్లకి వెళ్ళగలుగుతున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు, తిరిగి తానున్న స్థానానికి రాగలుగుతున్నాడు. కనుక సూర్యుడే మనిషికి తేజస్సునిచ్చే జ్యోతి. అయితే జనకుడు మళ్ళీ అడిగాడు, యాజ్ఞవల్క నీవన్నది ముమ్మాటికి నిజమే. సరే, మళ్ళీ జనకుడు అడుగుతున్నాడు, మహర్షి, సూర్యుడు అస్తమించే సమయంలో మానవుడికి దారి చూపే జ్యోతి ఏది అన్నారు. మరి సూర్యుడు పగలంతా ఉంటున్నాడు, మరి రాత్రి సూర్యుడు వెళ్ళిపోతే మరి ఏది వెలుగు అంటే, సూర్యుడు అస్తమించాక అతడికి దారి చూపే వెలుగునిచ్చేవాడు చంద్రుడు. చంద్రజ్యోతి ద్వారానే మనిషి అన్ని పనులు చేయగలుగుతాడు, అన్ని చోట్లకి వెళ్ళి తిరిగి తన యథాస్థానానికి రాగలుగుతాడు. మరి జనకుడు సరే మీరు చెప్పింది నిజమే అన్నాడు. మళ్ళీ జనకుడు అడుగుతున్న, మహర్షి, సూర్య చంద్రులిద్దరూ అస్తమించినప్పుడు అంటే అస్తమించినప్పుడు మానవుడికి జ్యోతి ఏది అంటే, యాజ్ఞవల్కుడు, రాజా, వారిద్దరూ అస్తమించిన సమయంలో అగ్ని పురుషుడికి జ్యోతిగా ఉంటుంది. ఇప్పుడు లైట్లు వచ్చాయి కదండి మరి కరెంటు, అప్పుడైతే దివిటీలు వెలిగించుకునేవారంట. అది అగ్ని కదా, అది వెలుగునిస్తుంది. దాని ద్వారానే అతడు అన్ని రకాల కార్యక్రమాలు చేసుకునేవాడు. తర్వాత మళ్ళీ జనకుడు అడుగుతున్నాడు, యాజ్ఞవల్క, సూర్యుడు చంద్రుడు అగ్ని ఈ మూడు అస్తమించినప్పుడు అంటే లేకపోయినప్పుడు పురుషుడికి ఏది జ్యోతిగా ఉంటుంది అని అడిగాడు. అప్పుడు మళ్ళీ యాజ్ఞవల్కుడు సమాధానం, ఈ ముగ్గురు లేనప్పుడు పురుషుడికి అతడి వాక్కే జ్యోతిగా ఉంటుంది. చీకటిలో మనం ఎవరినైనా ఏదైనా కావాలి అంటే దేంతో చెప్తాం మనం? వాక్కు. ఇప్పుడు సడన్గా ఎవరైనా వంట చేస్తున్నారు, తిప్పడానికి గరిటె లేదు, పక్కనే ఒకడు ఉంటాడు, రే గరిటె తీసుకురారా అంటాడు. గరిటె అంటే వాడికి ఆ చీకట్లో కూడా గరిటె రూపం తెలుసు కదా, ఆ గరిటెని ఎవరైతే ఎక్కడి నుంచి వాక్కు వస్తుందో దాన్ని వాడికి అందించగలుగుతాడు కదా. వాక్కును బట్టే మనం పనులు చేసుకోగలుగుతాం అనమాట అంటుంది. ఆ వాక్కు సాయంతోనే అతడు అన్ని రకాల కర్మలు చేయగలుగుతాడు. ఉదాహరణంగా చెప్పాలంటే తన చెయ్యి కూడా కనిపించినంత చీకట్లో కూడా మనిషి మాట వినిపించిన వైపుకు వెళ్ళగలుగుతున్నాడు. అవునా? అది వాక్కు. తర్వాత మహర్షి, పురుషుడు సూర్య చంద్ర అగ్ని వాక్కులు లేనప్పుడు ఏ జ్యోతి సాయాన్ని పొందుతాడు అన్నారు కదా. అంటే ఇక్కడ ఫస్ట్ సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాక్కు కదా, నాలుగు. ఈ నాలుగు ఉంటే మనిషి పనులు చేయగలుగుతాడు. ఈ నాలుగు లేవనుకోండి, వాక్కు కూడా లేదు. అంటే ఇప్పుడు మూగి చెవుడ వాళ్ళు ఉన్నారు కదా. యాజ్ఞవల్కుడు చెప్తున్నాడు, రాజా, ఈ నలుగురు లేనప్పుడు పురుషుడు తన ఆత్మ తేజస్సు సాయంతోనే అన్ని చోట్లకి వెళ్ళగలుగుతున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, గుడ్డివాళ్ళు బ్రతకగలుగుతున్నారు, చెవిటి వాళ్ళు బ్రతకగలుగుతున్నారు, మూగివాళ్ళు బ్రతకగలుగుతున్నారు. దీనితోటి ఆత్మ సాయంతో. అవునా?
అందుకే సూర్య చంద్ర అగ్ని వాక్కులు లేనప్పుడు ఆత్మ తేజస్సే మనిషికి జ్యోతిలా దారి చూపిస్తుంది. అంటే చీకట్లో, చీకటి అంటే అన్నీ ఉన్న వాళ్ళకి ఈ నాలుగు పనిచేస్తాయి కదా. ఏమిటి? సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాక్కు. మరి సూర్యుణ్ణి చూడలేనికి కళ్ళు లేవు, అలాగే చెప్పడానికి వాక్కు లేదు, వినడానికి చెవులు లేవు, మరి ఇంకా చూడడానికి కళ్ళు లేవు కదా. మరి వాడు ఎలా బతుకుతున్నాడు? మనకి తెలుస్తూనే ఉంది, మన ప్రపంచంలో చూస్తూనే ఉన్నాం. అంటే ఆత్మ అదే దారి చూపిస్తుంది, బుద్ధి అన్నమాట. బుద్ధిలోనే ఆత్మ ఉంటుంది, అవునా? జనకుడు మహర్షి, తమరు చెప్పిన దేహం, ఇంద్రియాలు, మనసు, ప్రాణం వీటిలో ఆత్మ ఏది అని అడిగారు. ఆత్మజ్యోతి ఏది? యాజ్ఞవల్కుడు, మహారాజా, మనిషి బుద్ధిలో ఉండే తేజోరూపుడైన విజ్ఞానమయుడైన పురుషుడే ఆత్మ అన్నాం కదా. బుద్ధితోనే కదా మనం ఈ ఏవీ లేకపోయినా సరే బుద్ధితోటి మనం మన జీవనాన్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళగలుగుతున్నాం. ఎంతమందో మీరు చూశారు కదా. అంటే ఇది ఈ ఈ ఆత్మ ఏమిటి అనేది మనకి మనలో ఉన్నదే, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాము. దగ్గరగా ఉన్నదాన్ని తెలుసుకోలేకపోతున్నాం, దూరంగా ఉన్నదానికోసం ప్రయత్నిస్తున్నాం అనమాట. అంటే ఇది రోజు మనం చెప్పుకుంటున్నదే, కానీ మీకు ఉపనిషత్తుల ద్వారా చెప్తే ఎక్కువ నమ్మకం కలుగుతుందన్నమాట. అంతే. ఇది అనుభవజ్ఞులు చెప్పినా అది మనకి ఏదో భాష కదా, ఏదో వాళ్ళకి అనుభవం అయిందో లేదో పుస్తకాల్లోంచి చెప్పేస్తున్నారేమో అనే ఒక అపోహ ఉంటుంది. కాబట్టి ఈ ఉపనిషత్తుల్ని ప్రమాణంగా చెప్తారనమాట. విజ్ఞాన స్వరూపమైన ఆ ఆత్మబుద్ధిలాగానే ఆలోచన చేస్తూ ఈ లోకంలో పరలోకంలో సంచరిస్తూ ఉంటుంది. ఏమిటి? ఆత్మ అన్నమాట. అది ప్రాణంలాగా కదులుతూ స్వప్నంలా ఉండే ఈ లోకాన్ని మృత్యువు స్వరూపాలైన దేహేంద్రియాన్ని అతిక్రమించి పోతుంది అన్నారు. అంటే ఇక్కడ మనకి చెప్తారన్నమాట, స్వప్నం ఎలా వస్తుంది, జాగృతి ఎలాగా, సుషుప్తి ఎలాగా అనేది. మహారాజా, ఈ ఆత్మే తిరిగి జన్మ పొందేటప్పుడు శరీరంలో ఆత్మభావాన్ని పొంది, అంటే నేను అనే భావన లేకపోతే మనం ఎలా కదులుతామండి? భావన కాదే ఇక్కడ శక్తి కదా, దాన్ని ఆత్మజ్యోతి అన్నారు. జ్యోతి అంటే ఏమిటండి? ప్రకాశం అనే కదా. ప్రకాశం అంటే ఇక్కడ శక్తి కూడా అనమాట కదా. దేహేంద్రియ రూపంలో ఉండే పాపంతో కలిసిపోతుంది. అంటే జన్మ పొందినప్పుడు ఈ ఆత్మే దేహేంద్రియాలతో కూడి మాయా. పాపం అంటే ఏమిటండి? మాయా కదా. ఇది నేను అనే అహంభావం. అసలు ఇక్కడ నేను అనేది దేన్ని అంటకుండా ఉంటుంది, కానీ అన్నిటిలోనే అంటిస్తున్నాం, దాన్నే మాయా అన్నారు కదా.
చివరికి ఆత్మ ప్రస్తుత శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని పొందినప్పుడు పాపరూపాలైన దేహాన్ని, ఇంద్రియాల్ని విడిచిపెడుతుంది. మహారాజా, ఆత్మపురుషుడికి ఈ లోకం పరలోకం అని ప్రధానంగా రెండు స్థానాలు ఉన్నాయి. ఈ రెండిటికి మధ్యగా అతడికి స్వప్న జగత్తు అనే మూడో స్థానం కూడా ఉంది కదా. వీటినే ఈ లోకం అనగా జగత్ అంటే జాగ్రత్త. మనకు కనపడుతున్నదంతా ఈ లోకం. ఈ లోకంలో ఏముందండి? ఏదో లోకంలో సంచరిస్తూ అంటాం కదా మనం, అంటే జగత్. పరలోకం అనగా సుషుప్తి. అక్కడ అంటే ఈ శరీరంతో కానీ ఇంద్రియాలతో కానీ పని ఉండదు, అందుకని పరా అన్నారు. పరలోకం అంటే సుషుప్తి, నువ్వు ఒక్కడవే ఉంటావు అక్కడ, అవునా? ఇవేవీ ఉండవు అక్కడ, అందుకని సుషుప్తి. స్వప్నలోకం అనగా స్వప్నావస్థ అంటారు. ఆత్మ పురుషుడు సంధిస్థానమైన స్వప్నలోకంలో అంటే రెండిటికి మధ్య, ఇటు జాగ్రత్తకి అటు సుషుప్తికి మధ్యలో స్వప్నం అనమాట. స్వప్నలోకంలో స్వప్నావస్థలో ఉంటూ ఈ లోకాన్ని పరలోకాన్ని కూడా చూడగలుగుతాడు. ఇక్కడ ఏం జరుగుతుందో జరిగినవన్నీ స్మరిస్తున్నాడు కదా. మనకి మన జీవితంలో జరిగినవన్నీ మన స్వప్నంలో ఆలోచనల ద్వారా చూడగలుగుతున్నాం కదా. అలాగే పరలోకం. నిద్రా సమయంలో అతడు తన శరీరాన్ని వదిలి సూక్ష్మ శరీరంతో సంచరిస్తూ వాసనారూపంతో స్వయం ప్రకాశమానుడుగా ఉంటాడు. అంటే అక్కడ ఎవరు ఉన్నారు? ఈ శరీరం చేస్తుందా? ఇంద్రియాలు చేస్తుంది? ఇంద్రియాలు అనుభవిస్తున్నాయా? ఏమీ లేదు. అక్కడ ఉన్నది ఆత్మస్వరూపుడే కదా. ఈ స్థితిలో ఆ పురుషుడు స్వప్నాన్ని చూసే స్వయం జ్యోతిగా ప్రకాశిస్తాడు. ఇలా స్వప్నలోకాన్ని చూసేవాడినే తైజసుడు అంటారు. మహారాజా, ఆత్మపురుషుడి స్వప్నావస్థలో రథాలు కానీ, రథానికి కట్టే గుర్రాలు కానీ, రథం నడిచే మార్గాలు కానీ ఉండవు. వాటన్నిటినీ పూర్వవాసనల ద్వారా తానే స్వయంగా నిర్మించుకుంటాడు. స్వప్నంలో ఏముంటాయండి? మనస్సులు అంటే ఇక్కడ శరీరం అంటే రథం, శరీరం లేదు. ఇంద్రియాలంటే గుర్రాలు, ఇంద్రియాలు లేవు. మార్గాలు లేవు అంటే వాసనలు అంటే ఆలోచనలు ఏమీ లేవు కదా అక్కడ. మరి అక్కడ తానే స్వయంగా నిర్మించుకుంటాడనమాట. అంటే ఒక వస్తువే అన్ని వస్తువులుగా అన్ని ఆలోచనలుగా అయిపోతుంది, ఒక ఆలోచన కదా. పూర్వవాసనల ద్వారా తానే స్వయంగా నిర్మించుకుంటాడు. అతడికి ఆ సమయంలో ఆనందం, ప్రమోదం లాంటి వృత్తులేవి ఉండవు. అలాంటి వృత్తుల్ని కూడా అతడే సృష్టించుకుంటాడు. అలాగే స్వప్నస్థితిలో ఉన్న పురుషుడికి తటాకాలు, నదులు, సముద్రాలు ఇవేవి ఉండవు. అయినా వాటిని కూడా తానే సృష్టించుకుంటాడు. ఇహలోకంటే జాగ్రత్తలో అయితే మనకి అన్నీ కనబడుతూ ఉంటాయి. ఇక్కడ స్నానం చేస్తూ ఉంటాం. మనకి కలకంటున్నప్పుడు స్నానం చేస్తున్నామంటే అక్కడ సముద్రం ఉందా? కానీ ఈ వాసనలు అంటే ఇక్కడ మనం చేసాం కాబట్టి ఆ వాసనలు అక్కడ ఆ రూపాన్ని దాల్చుకుంటాయి. ఇది ఎంత స్పష్టంగా ఉంటుంది అంటే ముందు ముందు చెప్తారు. అందుకే తనకు కావలసిన సమస్తాన్ని సృష్టించుకోగలిగిన వాడినే స్వప్నద్రష్ట అయిన పురుషుడు అంటారు. ఇలా ఆత్మపురుషుడు సర్వానికి కర్త అవుతున్నాడు. యాజ్ఞవల్కుడు చెప్తున్నాడు, జనక మహారాజా, ఈ విషయానికి సంబంధించినవే ఈ మంత్రాలు. స్వప్నావస్థలో ఉన్నప్పుడు ఆత్మ తాను నిద్రపోకుండా, ఈ మంత్రాలు అంటే ఇందులో ఉన్న మంత్రాలు అన్నమాట. అంటే స్వప్నావస్థలో ఉన్నప్పుడు ఆత్మ తాను నిద్రపోకుండా స్వప్నం ద్వారా ఈ శరీరాన్ని ఎలాంటి కదలికలు లేకుండా చేస్తుంది కదా. తాను నిద్రపోకుండా, నేను హాయిగా నిద్రపోయాను అని మనం పొద్దున్న చెప్తున్నామే, అంటే ఇక్కడ ఎవరు నిద్రపోతున్నారు? శరీరం జడం, శరీరాంతో సంబంధం కట్ అయిపోతుంది ఆత్మకి కదా. నిద్రపోయే వాటన్నిటినీ అంటే శరీరం ఇంద్రియాలన్నిటినీ అన్ని వైపుల నుండి చూస్తూ వాటిని ప్రకాశింపజేస్తూ ఉంది. తిరిగి అది పూర్తిగా ఇంద్రియాలతో కూడుకున్న రూపాన్ని ధరించి జాగ్రత్త అవస్థలోకి వస్తుంది. అంటే ఇక్కడ ఇంద్రియాల్ని చూస్తుంది అంటే అక్కడ ఏం చేస్తున్నాం మనం? వాసన చూస్తున్నాం, సుఖాలు అనుభవిస్తున్నాం, కష్టాలను అనుభవిస్తున్నాం, శోకిస్తున్నాం, ఆనందపడుతున్నాం, అంటే స్వప్నావస్థలో కదా. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే అక్కడ ఇంద్రియాలు ఉన్నాయా అంటే అవే తాను ఒక్కడే ఇంద్రియాలుగా మారి వాటిని అనుభవిస్తున్నాడు. కానీ మళ్ళీ ఇంద్రియాలన్నిటితోటి కలిపి మళ్ళీ జాగ్రత్త అవస్థలోకి వస్తున్నాడు. ఈ విధంగా ఆత్మ స్వయం జ్యోతిగా ప్రకాశిస్తూ ఇహ పరలోకాలు రెండింటిలో సంచరిస్తూ ఉంటుంది. ఒంటరిగానే వెళుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ యాజ్ఞవల్కుడు చెప్తున్నాడు, మహారాజా, ఆత్మపురుషుడు నీచమైన ఈ శరీరాన్ని రక్షించే భారాన్ని ప్రాణం మీద మోపి, అంటే మన స్వప్నావస్థలో స్వప్నం కంటున్న సుషుప్తావస్థలో ఉన్నప్పుడు ఇక్కడ ప్రాణం ఉంటుంది కదా, అంటే ఈ నీచ శరీరాన్ని ఈ ప్రాణానికి అప్పచెప్పేసాడనమాట, నువ్వు దీనికి కాపలా ఉండు అని. అవునా? మోపి తాను శరీరం బయట స్వేచ్ఛగా విహరిస్తుంటాడు. హిరణ్మయ స్వరూపుడు అమృతరూపుడు అయిన ఈ ఆత్మపురుషుడు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళి హాయిగా విహరిస్తాడు. ఎక్కడ భోగ పదార్థాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి వాటిని అనుభవిస్తాడు. ఆ పురుషుడు శరీరంలో ఉండి స్వప్నాన్ని చూస్తున్నప్పటికీ అతడికి ఆ శరీరంతో ఎలాంటి సంబంధము ఉండదు. ఎక్కడ వాడు స్వప్నాలు చూస్తున్నాడు? ఈ శరీరంలో ఉంటూనే కదా. కానీ శరీరంతో సంబంధం ఉండదు. ఈ శరీరం మంచం మీద పడేసిన ఒక బొమ్మ కదా, అది ఎలా ఉందో కూడా అక్కరలేదు. అంటే మంచి నిద్రలోని దానికి ఏ పని ఉండదు అని. జనక మహారాజా, ఈ ఆత్మపురుషుడు స్వప్నావస్థలో ఉన్నప్పుడు ఉచ్చ నీచ భావాల్ని పొందుతూ ఉంటాడు. మనం కలల్లోని ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటాము, చెడ్డ పనులు చేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా అందరికీ అనుభవంలో ఉన్నవే, కానీ వాటిని మనం అంత అబ్జర్వ్ చెయ్యము అనమాట. అది ఒక్కొక్కప్పుడు దాని యొక్క ప్రభావం ఎంత బలీయంగా ఉంటుంది అంటే అది మనస్సు మీద కూడా పడుతుంది. మనస్సు మీద పడితే శరీరం అనుభవిస్తుంది అనమాట అక్కడ కదా, అలా ఉంటుందన్నమాట. అనేక వాసనా రూపాల్ని కల్పించుకుని ఆయా రూపాలతో స్త్రీలతో కలిసి రమిస్తాడు, మిత్రులతో సంతోషంగా ఉంటాడు, పెద్ద పులుల్లాంటి క్రూర మృగాల్ని చూసి భయపడతాడు. ఈ విధంగా ఆత్మపురుషుడు రకరకాల అనుభవాల్ని స్వప్నావస్థలో పొందుతాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండో అధ్యాయంలో రెండో ఇంకొంచెం మనం చెప్పుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.